thyroid అని డిటెక్ట్ అయిన తర్వాత మనం మెడిసిన్స్ వాడుతున్నప్పుడు ఎప్పుడైనా మెడిసిన్స్ స్కిప్ చేస్తే మనం దాన్ని మళ్ళీ ఎలా యూజ్ చేయాలి? అండ్ థర్డ్, thyroid రిపోర్ట్స్ నార్మల్గా వచ్చినా సరే మనం thyroid మెడిసిన్స్ వాడాలా, దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. This is Doctor Padmanabha Varma, consultant endocrinologist, Sri Sri Holistic Hospitals. So first question, thyroid మనకి ప్రాబ్లం ఉన్నప్పుడు కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఏంటి? ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి హైపోథైరాయిడ్, అంటే మనకి బాడీలో thyroid లెవెల్స్ బాగా తక్కువ ఉన్నప్పుడు ఉండే సిమ్టమ్స్. అదేంటి అంటే మనం వెయిట్ ఎక్కువగా పెరుగుతుంటాం, అంటే మనం రిలేటివ్గా తక్కువగా తిన్నా సరే వెయిట్ అనేది కొంచెం ఎక్కువగా పెరుగుతూ ఉంటాము. అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, అంటే మోషన్ సరిగ్గా అవ్వదు, హార్డ్గా అవుతుంది. తర్వాత స్కిన్ అంతా డ్రైగా ఉండడము, తర్వాత ఆడవాళ్ళలో అయితే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ ఉండడము. జనరల్గా ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి, ఈ thyroid ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, హైపోథైరాయిడ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు చిన్న పని చేసినా సరే అలసిపోవడము, త్వరగా నీరసించిపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అదే హైపర్ thyroid అంటే మనకి thyroid పని చేయాల్సిన దానికన్నా ఎక్కువగా పనిచేస్తే కనుక ఈ సిమ్టమ్స్కి ఆపోజిట్ ఉంటాయి. అంటే మనము రెస్ట్లెస్గా ఉంటాము, వెయిట్ లాస్ అవుతాము, మోషన్ ఫ్రీక్వెంట్గా అవుతుంది, అండ్ కొంచెం మనకి చేతులు వణకడము, గుండె దడ ఎక్కువగా ఉండడము, ఎక్కువ చెమట పట్టడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఆడవాళ్ళలో అయితే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్, మెన్సెస్ ఇర్రెగ్యులర్గా అవ్వడము, ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కామన్గా మనము అది హైపోథైరాయిడా హైపరా, అంటే తక్కువ పనిచేస్తుందా ఎక్కువ పనిచేస్తుందా అది తెలుసుకోవడానికి బేసిక్గా చేసే టెస్ట్ ఏంటి అంటే థైరాయిడ్ ప్రొఫైల్. ఇందులో T3, T4 అని హార్మోన్స్ ఉంటుంది, అండ్ TSH అని హార్మోన్ టెస్ట్ కూడా చేస్తాం. ఈ లెవెల్స్ని బట్టి హైపోథైరాయిడా హైపర్ thyroid అని మనం డయాగ్నోస్ చేస్తాం. అండ్ కామన్గా మనకి 90% ఆఫ్ the కేసెస్లో మనం చూసేది హైపోథైరాయిడ్, అంటే మనకు thyroid తక్కువగా పనిచేయడమే మోర్ కామన్గా మనం చూస్తూ ఉంటాం, ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో. సో వీళ్ళకి చాలామందికి హైపోథైరాయిడ్లో ట్రీట్మెంట్ పెట్టినప్పుడు మనం ప్రతిరోజు మార్నింగ్ ఏమి బ్రేక్ఫాస్ట్ తినకుండా, అంటే టీ కాఫీ కూడా తాగకుండా ఒక 45 minutes to 1 hour ముందు ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తాం. సో కాబట్టి చాలామంది ఏం చేస్తారు, మార్నింగ్ లెగ్గానే ట్యాబ్లెట్ వేసేసుకుని టిఫిన్ కదా తినొద్దన్నారని చెప్పి టీ కాఫీ వితిన్ 15 మినిట్స్లో తాగడం చేస్తారు. అలా చేసినప్పుడు కూడా ట్యాబ్లెట్ సరిగ్గా పనిచేయదు. సో ఆ ట్యాబ్లెట్ వేసుకున్న 45 minutes to 1 hour దాకా ఎక్సెప్ట్ వాటర్ తప్ప ఇంకేమీ తీసుకోకూడదు. తీసుకుంటే ఆ thyroid ట్యాబ్లెట్ అనేది సరిగ్గా బ్రేక్ అవ్వకుండా మన స్టమక్ యాసిడ్లో డిజాల్వ్ అయ్యి బ్రేక్ అయితేనే మనకు హార్మోన్ రిలీజ్ అవుతుంది. మీరు మధ్యలో టీ కాఫీ టిఫిన్ ఏదైనా తిన్నా సరే ఆ యాసిడ్ న్యూట్రలైజ్ అయిపోయి thyroid ట్యాబ్లెట్ అనేది సరిగ్గా బ్రేక్ అయ్యి హార్మోన్ రిలీజ్ అవ్వడం అనేది జరగదు. సో కాబట్టి మినిమం 45 minutes gap అయితే పాటించాలి. సో సెకండ్ క్వశ్చన్, ఒకవేళ thyroid ట్యాబ్లెట్ మర్చిపోతే, అంటే మార్నింగ్ మర్చిపోయి ఏదో హడావిడిలో మర్చిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసారు, అప్పుడు ఏం చేయాలి? ఒకటి, కంప్లీట్గా రోజు మొత్తం మర్చిపోతే నెక్స్ట్ రోజు 2 ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు, బట్ అది 25, 50 అలాంటి తక్కువ డోసెస్లో అయితే. బట్ ఇంకో బెటర్ ఆప్షన్ ఏంటి అంటే, ఒకవేళ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తే కనుక ఒక 4 hours wait చేసి లంచ్కి 1 hour ముందు బ్రేక్ఫాస్ట్ చేసిన 4 అవర్స్ తర్వాత లంచ్కి 1 అవర్ ముందు కూడా ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. అంటే ఆ రోజు కంప్లీట్గా స్కిప్ చేసేయకుండా, సో అట్లీస్ట్ మధ్యాహ్నం లంచ్కి ఒక 1 అవర్ ముందు తీసుకుంటే కనుక thyroid ట్యాబ్లెట్ బాగానే పనిచేస్తుంది. సో స్కిప్ చేసిన వాళ్ళు కంప్లీట్గా ఈరోజు మార్నింగ్ వేసుకోలేదు కాబట్టి ఈరోజు అంతా వద్దులే అని చెప్పి కంప్లీట్గా స్కిప్ చేసేయడం అనేది మంచిది కాదు. ఎస్పెషల్లీ ఇది మీరు 75, 100 ఈ డోసెస్లో వాడుతున్నప్పుడు ఏంటంటే ప్రతిరోజు వేసుకునే డోసు ఆల్రెడీ ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఒక్కరోజు 2 డేస్ స్కిప్ చేసినా సరే కొంచెం దానికి thyroid hormone లెవెల్స్ మీద ప్రభావం చూపిస్తుంది. అండ్ థర్డ్, చాలా కామన్గా అడిగే ప్రశ్న ఏంటి అంటే thyroid లెవెల్స్ నార్మల్గానే ఉంటున్నాయి, thyroid ప్రొఫైల్ చేయించినప్పుడు thyroid లెవెల్స్ నార్మల్గా ఉంటున్నాయి, ప్రతిసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సేమ్ మెడిసిన్స్ కంటిన్యూ చేయమంటున్నారు, నార్మల్గా అయిపోయిన తర్వాత కూడా నేను ట్యాబ్లెట్స్ ఎందుకు కంటిన్యూ చేయాలని అడుగుతూ ఉంటారు. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే మనకి thyroid ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఇచ్చే హార్మోన్ అనేది ఒక రీప్లేస్మెంట్ థెరపీ. అంటే మన thyroid గ్రంథి ఏ పని అయితే చేయట్లేదో ఆ పనిని మనం బయట ట్యాబ్లెట్స్ ద్వారా చేస్తున్నాం. సో కాబట్టి మనం ఇచ్చే ట్యాబ్లెట్ వల్ల ఏమీ అక్కడ thyroid ఫంక్షనింగ్ అనేది నార్మల్ అవ్వదు. అంటే thyroid పని చేయడం అనేది నార్మల్ కాదు. మనం ఇచ్చే ట్యాబ్లెట్ అనేది ఓన్లీ అది చెయ్యని పనిని మనం ట్యాబ్లెట్ రూపంలో రీప్లేస్ చేస్తున్నాం. సో కాబట్టి మనం ట్యాబ్లెట్ వేసినప్పుడు నార్మల్ అయిందని చెప్పి మనం ట్యాబ్లెట్ ఆపేసాం అనుకోండి, మళ్ళీ వెంటనే టీఎస్హెచ్ అనేది ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత మళ్ళీ thyroid లెవెల్స్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా thyroid లెవెల్స్ నార్మల్గా వచ్చిందని చెప్పి డాక్టర్ని సంప్రదించకుండా మీరు వెంటనే ట్యాబ్లెట్స్ అయితే ఆపేయొద్దు. ఒకవేళ మనం ఓవర్గా ట్రీట్ చేస్తున్నాము, ఓవర్ డోస్ అవుతుంది అని thyroid టెస్ట్లో కనుక తెలిస్తే కనుక ఎవ్రీ టైం ఒక 25 or 12.5 microgram చొప్పున డాక్టర్ గారు మీ ట్యాబ్లెట్స్ని రెడ్యూస్ చేసుకుంటూ వస్తారు. ఇదంతా ఎప్పుడు అంటే thyroid ఉండవలసిన దానికన్నా టీఎస్హెచ్, జనరల్గా మనం చూసేది టీఎస్హెచ్ వాల్యూని నార్మల్ రేంజ్ 0.5 to 4.5 ఉంటుంది. సో 0.5 కన్నా తగ్గుతూ ఉంటే ఎవ్రీ టైం ఒక 25 మైక్రోగ్రామ్ చొప్పున తగ్గించుకుంటూ వస్తారు. బట్ కంప్లీట్గా స్టాప్ చేయడం అంటే మాత్రము చేయకూడదు. అన్లెస్ అలా తగ్గించుకుంటా వచ్చి ఈవెన్ 25 మైక్రోగ్రామ్తో కూడా మీకు టీఎస్హెచ్ అనేది లోవర్ సైడ్లో వస్తుంది అంటే అప్పుడు కంప్లీట్గా ట్యాబ్లెట్ స్టాప్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు చాలామంది అంటే 12.5 25 మీద ఉన్నప్పుడు స్టాప్ చేసినా పెద్దగా ఏం కాదు, కానీ బట్ ఎస్పెషల్లీ 75 100 మైక్రోగ్రామ్ ట్యాబ్లెట్ మీద వాడేవాళ్ళు సడన్గా స్కిప్ చేసినప్పుడు ఏమవుతుందంటే విత్ ఇన్ 1 మంత్లోనే మీకు టీఎస్హెచ్ అనేది చాలా పెరిగిపోతుంది. సో కాబట్టి డాక్టర్ సజెషన్ లేకుండా ఎప్పుడు కూడా thyroid ట్యాబ్లెట్ సడన్గా స్టాప్ చేయొద్దు. ఈవెన్ మీకు నార్మల్గా ఉన్నా సరే అది మీరు ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నార్మల్ అయిందని మాత్రం గుర్తించండి, అంతే తప్ప ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నార్మల్ ఇప్పుడు ఈవెన్ ఈ అనలాగి షుగర్ మెడిసిన్స్ కూడా పనిచేస్తుంది. షుగర్ మెడిసిన్స్, డయాబెటీస్ మెడిసిన్స్ వేసుకున్నప్పుడు షుగర్ బాగా కంట్రోల్ అయింది అనుకోండి, నాకు షుగర్ నార్మల్ అయిపోయింది కదా, నేను ట్యాబ్లెట్స్ కంప్లీట్గా ఆపేస్తే ఆపేయవచ్చు కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ట్యాబ్లెట్స్ మీరు ఆపేస్తే మళ్ళీ షుగర్ లెవెల్స్ మళ్ళీ మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాల్యూస్ మనకు ఒకవేళ డౌన్ అయిపోతుంటే మనం డోస్ అనేది తగ్గించుకోవాలి తప్ప సడన్గా స్టాప్ చేయడం అనేది చేయకూడదు. సో ఇంకా ఇలాంటి thyroid గురించి ఇంకేమైనా రిలేటెడ్ క్వైరీస్ ఉంటే మీ డాక్టర్ని సంప్రదించి సలహాలు తీసుకుని ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వాడతారని ఆశిస్తున్నాను. Thank you.